మత్స్యం రాష్ట్ర రైతాంగం పాలిట మేలిమి ముత్యంలా మారింది. సంప్రదాయ పంటలు సాగు చేసి నష్టాల పాలవుతున్న రైతులు శాస్త్రవేత్తల సలహాలతో కుంటలు తవ్వించుకుని చేపలు సాగు చేస్తూ మంచి ఫలితాలు సాధిస్తున్నారు. ప్రధానంగా రవ్వ రకానికి ప్రత్యామ్నాయంగా జయంతి రోహు చేపను సృష్టించిన శాస్త్రవేత్తలు రైతులతో సాగు చేయిస్తున్నారు. ఈ రకం చేపలు వేగంగా పెరుగుతూ చక్కని ఆదాయమిస్తున్నాయని రైతులు తెలిపారు.
నీలి విప్లవం దిశగా రాష్ట్రం అడుగులేస్తోంది. ప్రధానంగా తీర ప్రాంతం లేకపోవడంతో కుంటలు, చెరువులు, జలాశయాల్లో చేప పిల్లల్ని వదులుతూ మత్స్యకారులకు ఉపాధి కల్పిస్తోంది. ఈ క్రమంలో వరంగల్ గ్రామీణ జిల్లాలోని మామునూరు కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు చేపల పెంపకం దిశగా రైతుల్ని ప్రోత్సహిస్తున్నారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా కుంటల తవ్వకాలు ఉచితంగా చేస్తుండటంతో రైతులు ముందుకొస్తున్నారు.
కేవీకే వాళ్ళు ఈసారి జయహింద్ రోహు చేప ఇచ్చిర్రు, కొత్త రకంది. అది కొత్త రకం షీడ్ అని ఇచ్చిర్రు. దాన్ని ఇప్పుడు మేము వేసి 4 నెలలు అవుతుంది. ఆ చేపనేసి ఒకటి వచ్చి కేజీ కేజీ పైగానే ఉన్నాయి ఒక్కొక్కటి. పోయినసారి మాకు ఉత్త వేరే రకం ఇచ్చిర్రు, దానికి కొంచెం దాన లేటుగా అందడం వల్ల మాకు చేప పిల్లలు అస్సలు పెరగలేదు. ఈసారి 4-5 నెలలకే కేజీ పైగానే అయ్యాయి కాబట్టి మాకు చాలా సంతోషం ఉంది. ఇవాళ వచ్చి ఆ దాన కూడా ఇచ్చేసిర్రు వాళ్ళు. ఆ దానతోటి ఇంకా స్పీడ్గా పెరుగుతుంది చేప. దీనివల్ల మంచి లాభాలే ఉన్నాయి మాకు చేపలు. మాకు కేవీకే వాళ్ళు ఈ దానా ఇచ్చుడు మాకు చాలా సంతోషంగా ఉంది. దానా కానీ చేప పిల్లలు కానీ వాళ్ళు ఉచితంగా చాలా పంపిణీ చేసి మాకు చాలా ప్రోత్సహిస్తారు. దాంతోపాటు మాకు పురోగతి కూడా చాలా ఉంది. ఆర్థికంగా కూడా నిలదొక్కుంటున్నాం.
వ్యవసాయం చేయడం వల్ల పత్తి, మొక్కజొన్న, వరి ఇటువంటి పండించేవాడిని. కోతుల బాధతోని పండియలేకపోతున్నాను. కేవీకే వాళ్ళు మాకు ఒక సలహా ఇచ్చారు. ఆ సలహాను బట్టి చేపల చెరువు తవ్వడం జరిగింది. రవ్వు, గ్యాస్ కట్టు, బంగారు తీగ ఇటువంటి చేపలను సాదేవాళ్ళం. ఇప్పుడు జయంటు రవ్వు అని కొత్త సీడ్ అందించారు. బాగా ఎదుగుదల అవుపిస్తుంది. 6 నెలల్లోనే కిలోన్నర సైజు అవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. వాటికి తగ్గ దాన అందజేయడం జరిగింది. ఇటువంటి ప్రోత్సాహం ఇంకా మరిన్ని ఇంకా మాకు అందజేయాలని చాలా మేము కోరుకుంటున్నాం.
మామునూరు కేవీకే ఆధ్వర్యంలో జయంతి రోహు అనే చేపలు ఎంపిక చేసి రైతులకు అందించారు. దీనికి తోడు చేపలకు దాణా, మందులు సైతం ఉచితంగా సరఫరా చేస్తున్నారు. ఈ చేప రవ్వ కన్నా వేగంగా పెరగడంతో పాటు రోగనిరోధక శక్తిని కలిగి ఉండటంతో 7-8 నెలల్లో కిలో పరిమాణానికి చేరుతుండటంతో రైతుల్లో సంతోషం వ్యక్తమవుతోంది.
దీనికి మా పక్కన జ్యోతి బ్రహ్మచారి వాళ్ళు చేపల చెరువు వాళ్ళు చేస్తున్నారు. ఇది నాకు కొంచెం లాభసాటిగా అనిపించింది. దీనికి కేవీకే వారు ఈ చేప పిల్లల్ని ఇవ్వటం, దానా కూడా ఇవ్వటం, ఇవి పెట్టుబడి కొంచెం తక్కువ రైతుకు అవుతుంది. దీనికి నేను ఇన్స్పైర్ అయ్యి నేను కూడా ఒక ఎకరం చేపల చెరువు ప్రజెంట్ తవ్విస్తున్నాను. ప్రభుత్వం మాకు ఇలాంటి చేపల చెరువు కానీ ఇలాంటి ఇంకా మాకు ఉత్సాహం రైతులకు ఇలాంటి ఉపాధి ఇంకా వేరే అట్లాంటిగా కల్పించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
సరే, మా పక్కనే మన జ్యోతి బ్రహ్మచారి వారు కుంట తీసుకున్నారు. దాంట్లో చేపలు పెంపకం చేస్తే వాళ్ళు కొంత ఇటు అటో కొంచెం అక్కడికి వచ్చే టైంలో దాని వలన నేను కావడం తీసుకుంటున్నాని తీసుకున్నా నేను దాని చేపకం పెంపకం నేను కూడా వాళ్ళతోని మంచిగా బోధించుకుని బతకాలని నాకు ఒక చాలా సంతోషంగా గౌరవంగా అనిపిస్తుంది.
రాయపర్తి మండలం పెరికేడు, గన్నారం గ్రామాలకు చెందిన రైతులు ఈ రకం చేపలు పెంచుతున్నారు. తీర ప్రాంతాల్లో మాదిరిగా ఇక్కడ కూడా చేపలు పెరుగుతుండటంతో రైతులకు మంచి ఆదాయం సమకూరుతోంది. దీనికి తోడు రోగనిరోధక శక్తి అధికంగా ఉండడంతో మందుల ఖర్చు తగ్గించుకునే అవకాశం ఏర్పడుతుంది. ఈ నూతన రకం చేపను తెలంగాణలో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నట్లు శాస్త్రవేత్తలు తెలిపారు.
జాతీయ మత్స్య అభివృద్ధి మండలి వారి యొక్క ఆర్థిక సౌజన్యంతో పైలట్ ప్రాజెక్టుగా తెలంగాణ రాష్ట్రం వ్యాప్తంగా కృషి విజ్ఞాన కేంద్రం మామ్నూరులో 6 మంది రైతులను ఎంపిక చేయడం జరిగింది. ఈ 6 మంది రైతులకు కృషి విజ్ఞాన కేంద్రం మామ్నూరు నుండి ఈ సంవత్సరము ప్రత్యేకంగా జయంతి రోహు చేప పిల్లలను ఇచ్చి ఆ జయంతి రోహు చేప పిల్లల యొక్క ప్రత్యేకమైనటువంటి లక్షణాలను, మరి జయంతి రోహుకి రవ్వ చేపకి ప్రస్తుతం ఉన్న రోహుకి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని రైతులకు అవగాహన కార్యక్రమాలు ఏర్పరిచిన తర్వాత ఈ చేపకున్న విలువైన లక్షణాలను గుర్తించిన రైతులందరూ కూడా సంతోషంగా ఇట్లాంటి సాగును చేపడతా ఉన్నారు. ఈ రోజు పెరిగివీడు గ్రామం అబ్బోజు బ్రహ్మచారి జ్యోతి వారి యొక్క చెరువును మరి శాంప్లింగ్ చేసిన తర్వాత చక్కని పెరుగుదలను గమనించడం జరిగింది.
జయంతి రోహు అనే ఒక చేప, కొత్త రకం చేప ఇది మామూలుగా. ఎందుకంటే ఇది జన్యుపరంగా అభివృద్ధి పరచబడింది. నీటిలో ఇది మధ్య భాగంలో బాగా పెరుగుదలను కనబరుస్తూ ఉండి పెరుగుదల పెరుగుతుంది. అయితే ఈ సీడ్ ని ఏంటంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువగా ప్రాచుర్యంలోకి తీసుకురావడానికి మామునూరు కృషి విజ్ఞాన కేంద్రం లో ఒక చేపల చెరువు కూడా తవ్వడం జరిగింది. అయితే దాంట్ నుండి మనము ముఖ్యంగా ముందుగా ఏం చేసామంటే భువనేశ్వర్ నుండి ఈ సీడ్ ని తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి మా దగ్గర పెట్టుకున్న తర్వాత మళ్ళీ రైతులకి ఇవ్వడం జరిగింది. అంటే ముఖ్యంగా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ జయంతి రోహు అనేది జన్యుపరంగా అభివృద్ధి పరచబడింది, తర్వాత ఎక్కువ పెరుగుదల వస్తుంది మనకు. సో ఆ విషయాలను చెప్తూ ఈ జయంతి రోహుని ప్రజల్లోకి ఎక్కువ అంటే రైతుల్లోకి ఎక్కువ ప్రాచుర్యంలోకి తీసుకురావడం కొరకు అని చెప్పేసి ఒక 6 చోట్ల మన వరంగల్ జిల్లాలో ఒక 6 చోట్ల ఈ ప్రదక్షిణ క్షేత్రాలను ఏర్పాటు చేయడం జరిగింది.
ఇక్కడ పలువురు రైతులు సాగు చేస్తున్న చేపల కుంటలు చూసి మరికొందరు సాగు చేసేందుకు ముందుకొస్తున్నారు.